అన్నమయ్య జిల్లా పడమటి ప్రాంతాలలో ప్రముఖంగా జరిగే జాతరలో సీటెం జాతర తర్వాత ముదివేడులో దండు మారమ్మ జాతర ప్రసిద్ధగాంచింది. ఇట్లా కర్ణాటక నుండి, తమిళనాడు నుండి ఎక్కువ మంది భక్తులు, భక్తాదులు అక్కడ వస్తారు. అయితే అక్కడ వైసీపీ కార్యకర్తలు కొంతమంది రికార్డింగ్ డ్యాన్సులు, డీజే డ్యాన్సులు పెట్టిస్తూ నగ్నంగా ఏదైతే డ్యాన్సులు చేయించారో దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీస్ అధికారులు కేసులు పెట్టి వారి మీద కేసులు పెట్టి చేతులు దులుపుకోవడం కాదు, మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఈ విధంగా సభ్య సమాజం తలదించుకునే విధంగా వాళ్ళు అక్కడ డ్యాన్సులు వేస్తూ ఉంటే ఏ విధమైన సంకేతాలు సమాజానికి ఇస్తున్నారు? ఇప్పుడు ఉన్నది కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఇటువంటి వాటిని మేము సహించం ఎప్పుడు కూడా. ఇది ప్రజలకు మంచి సందేశం పంపించేది కాదు. కాబట్టి ఇంటెలిజెన్స్ వ్యవస్థ మీద, అక్కడ ఉండి వీక్షించిన పోలీస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారి మీద తక్షణం చర్య తీసుకోవాలని చెప్పి మేము ఉన్నతాధికారులను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇటువంటివి పునరావృతం కాకుండా చూసుకోవాలి, కానీ జరిగిన తర్వాత మేము కేసులు పెడతామనేది సరైన పద్ధతి కాదు. పోలీసులు కూడా నేరం జరుగుతుంది అని తెలుసుకున్నప్పుడు జరగకుండా ప్రయత్నం చేయాలి. నేరం జరిగినాక మేము చర్య తీసుకుంటామంటే అది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఇకనైనా సంబంధిత పోలీస్ అధికారులు, డివిజనల్ పోలీస్ అధికారి కానీ, జిల్లా సూపరింటెండెంట్ అధికారి కానీ వెంటనే దీనిపైన స్పందించి తగిన విచారణ చేసి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడా పునరావృతం కాకుండా శాంతి భద్రతలు పటిష్టంగా కాపాడాలని పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాము.